వచ్చి థర్టీ ఫార్టీ డేస్ అవుతుంది ప్రభుత్వం ఏర్పడి అర్జెంటుగా ఏమి చెప్పినా ఇలాంటి పనికి మాలినటువంటి కామెంట్లు చేసి వైసీపీ చూస్తే నాకు చాలా చిరగ్గా ఉంటుంది మనం ఆరు నెలలు టైం ఇచ్చాం వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు కనీసం వన్ మంత్ కూడా టైం ఇవ్వకుండా కాట్ల కుక్కల్లాగా మీద పడుతున్నారు కూటమి ప్రభుత్వం మీద పర్వాలేదు మీరు పడండి మిమ్మల్ని మీ మీ పరిస్థితిని బట్టి మీకు యాంటీ రాబీస్ ఇంజెక్షన్ ఇవ్వటమో లేకపోతే మీరు చేసిన ఏదో పనులకి తన్ని మీ నేరాలకి తగిన బుద్ధి చెప్పి లోపల వేయటమో జరుగుతుంది నాకు డౌట్ లేదు ఏ ఒక్క వైసీపీలో ఉన్నటువంటి వ్యక్తి క్రైమ్ చేసిన ఏ వ్యక్తి కూడా తప్పించుకోలేడు రాబోయే ఐదేళ్లలో మీరు చేసుకున్న కర్మకి మీరు అనుభవించాల్సిందే శిక్ష